Hi guys, Mahesh friends. Andhra Pradesh మరియు తెలంగాణలో కూడా టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నివేదిక అనేది మూడు రోజుల్లోగా ఇవ్వాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సుప్రీంకోర్టు అనేది తాజాగా వీటికి సంబంధించిన ఆదేశాలు కూడా జారీ చేసింది. ఓకే, ఒకవేళ కనుక ఇవ్వకపోయినట్లయితే సిఎస్లో కోర్టుకు హాజరు కావాలని చెప్పి కూడా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా ప్రభుత్వ స్కూల్స్ అనేవి ఎక్కువగా మూతపడడం, అంతేకాకుండా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ అనేది చేయకపోవడం, ప్రైవేట్ స్కూల్స్ని ప్రోత్సహించడం వంటి అంశాలకు సంబంధించి సుప్రీంకోర్టు అనేది చాలా సీరియస్ అయితే అయింది. ఓకే, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఉపాధ్యాయ ఖాళీల భర్తీపై మూడు రోజుల్లోగా తమకు నివేదిక అయితే ఇవ్వాలని, లేకుంటే రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు తమ ఎదుట హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తెలంగాణ, ఏపీలోని ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన, టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన దాఖలైన వ్యాజ్యంపై ద్విసభ్య ధర్మాసనం ఈ యొక్క ఆదేశాలను అయితే జారీ చేసింది. తమకు మరింత సమయం కావాలని ఇరు రాష్ట్రాలు చేసుకున్న విజ్ఞప్తులను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దాదాపు ఏడేళ్లుగా టీచర్ పోస్టులను సరిగా భర్తీ చేయకపోవడం వల్ల పెద్ద సంఖ్యలో ప్రభుత్వ స్కూళ్ళు మూతపడుతున్నాయని న్యాయవాది శ్రవణ్ కుమార్ వాదించారు. ఫలితంగా ప్రైవేట్ స్కూల్స్ అనేవి ఇబ్బడిముబ్బడిగా వెలువస్తున్నాయని చెప్పి ఆయన అన్నారు. తెలంగాణలో ఏడు వేల ఎనిమిది వందల పోస్టులు, ఏపీలో తొమ్మిది వేల మూడు వందల పోస్టులు భర్తీ అనేది చేయాల్సి అయితే ఉందని చెప్పారు. రెండేళ్ల క్రితం ఈ పోస్టులను భర్తీ చేస్తామని ఇచ్చిన హామీ ప్రభుత్వాలు నిలబెట్టుకోలేదన్నారు. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సుప్రీంకోర్టు అనేది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా టీచర్ పోస్టులకు సంబంధించి ప్రభుత్వ స్కూల్స్ అనేవి మనకు సరైన కార్యకలాపాలు అనేవి చేయకపోవడం పట్ల చాలా సీరియస్ అయితే అయింది. ఓకే, సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క వేకెన్సీ అనేవి అతి త్వరలో భర్తీ అయితే అయిపోతాయి. అంతేకాకుండా మనకు అతి త్వరలో కూడా నోటిఫికేషన్స్ అనేవి ఈ టీచర్ పోస్ట్ సంబంధించి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకేనా, thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన మీకు అందిస్తాను.